Friends, welcome back to our channel. దక్షిణ కొరియా బ్రాండ్ హ్యుందాయ్ ఇండియాలో కూడా చాలా కార్లను విక్రయిస్తూ టాటా మోటార్స్, మారుతి సుజుకి వంటి తయారీదారుల బలమైన పోటీదారుగా నిలుస్తోంది. అమ్మకాల పరంగా ఈ కంపెనీ మెరుగైన గణాంకాలను సాధిస్తూ అభివృద్ధిలో వేగంగా దూసుకుపోతోంది. తాజాగా ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో హ్యుందాయ్కి చెందిన క్రెటా భారత ఆటోమొబైల్ రంగంలో మరో కీలక మైలురాయిని చేరుకుంది. వరుసగా రెండవ నెలలోనూ ఇది దేశంలో అత్యధికంగా అమ్ముడైన కారుగా నిలిచింది. నివేదిక ప్రకారం గత నెల ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో క్రెటా పదిహేడు వేల పదహారు యూనిట్లు అమ్ముడైపోయింది. గతేడాది ఇదే నెలతో పోలిస్తే పది పాయింట్ రెండు శాతం వృద్ధిని నమోదు చేసింది. ఇది భారత వినియోగదారుల్లో క్రెటా కోసం ఉన్న ఆదరణకు నిదర్శనంగా నిలుస్తోంది. కొత్త వినియోగదారులను ఆకట్టుకోవడంలో ఇది బాగా సక్సెస్ అయింది. దీనికి ప్రధాన నిదర్శనం ఇటీవల కాలంలో జరిగిన అమ్మకాలే. జనవరి నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు మధ్య క్రెటా అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల పద్నాలుగు యూనిట్ల అమ్మకాలను నమోదు చేసింది. ఎస్యూవీ సెగ్మెంట్లో హ్యుందాయ్ అగ్రస్థానాన్ని ఈ అమ్మకాలు మరింత బలోపేతం చేశాయి. ఏప్రిల్ నెలలో దేశవ్యాప్తంగా హ్యుందాయ్ విక్రయించిన వాహనాల్లో ఎస్యూవీలు డెబ్బై పాయింట్ తొమ్మిది శాతం వాటాను కలిగి ఉండటం మరో విశేషం. దీని ద్వారా ఈ విభాగంలో హ్యుందాయ్కు స్థానం స్పష్టంగా వెల్లడైంది. క్రెటా కారుకు ఉన్నటువంటి ఆకట్టుకునే డిజైన్, అధునాతన ఫీచర్స్, మంచి మైలేజ్, అందుబాటు ధరలో లభించడం వలన కస్టమర్లు ఈ కారును అధికంగా కొనుగోలు చేశారు. విడుదల భారతీయ ఆటోమొబైల్ మార్కెట్లో సంస్థకు మరో మైలురాయనే చెప్పాలి. క్రెటా బ్రాండ్ బలమైన ఉనికిని మరింత శక్తివంతంగా నిలబెట్టింది. ఈ కొత్త వేరియంట్ ఎస్యూవీ విభాగంపై హ్యుందాయ్ దృష్టిని మరింత బలపరచడమే కాక దేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న ఎలక్ట్రిక్ కార్ల రంగంలోకి సంస్థ ఎంట్రీ బలాన్ని ఇచ్చింది. పెరుగుతున్న ఇంధన ధరలతో మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుందని భావిస్తున్న వారికి క్రెటా ఈవీ బెస్ట్ ఆప్షన్. అంతేకాక వెన్యూ, ఎక్స్టర్, అల్కాజార్ వంటి మోడళ్ల అమ్మకాలు కూడా హ్యుందాయ్ బ్రాండ్ విజయాన్ని తెలియజేస్తున్నాయి. భారతీయ వినియోగదారులను ఆకట్టుకునే విధంగా ఉన్న ఈ ఎస్యూవీలు విభిన్న ఫీచర్స్ కోరుకునే కస్టమర్ల అభిరుచులకు అనుగుణంగా రూపొందించబడ్డాయి. ఎస్యూవీ విభాగం అమ్మకాల్లో కీలకంగా నిలవబోతోంది. హ్యుందాయ్ క్రెటా పది సంవత్సరాల క్రితం మార్కెట్లోకి అడుగుపెట్టింది. అప్పటి నుంచి కూడా ఇది భారతీయ ఎస్యూవీ విభాగంలో విప్లవాత్మక మార్పులకు దారితీసింది. ఇది మారుతున్న కాలానికి అనుగుణంగా ఎప్పటికప్పుడు ట్రెండ్కు అనుగుణంగా అప్డేట్ అవుతూ వస్తోంది. అందుకే ఇన్నాళ్ళు అయినప్పటికీ ఈ క్రెటా కారుకు డిమాండ్ ఏమాత్రం తగ్గలేదు. క్రెటా మూడు శక్తివంతమైన ఇంజిన్ ఆప్షన్లతో అందుబాటులో ఉంటుంది. One point five litre natural aspirated petrol engine, one point five litre diesel variant, పెర్ఫార్మెన్స్ను కోరుకునే డ్రైవింగ్ కోసం one point five litre turbo petrol engine అందుబాటులో ఉంది. ఈ ఇంజన్లకు అనుగుణంగా manual, I V T, dual clutch automatic, torque converter automatic వంటి వివిధ ట్రాన్స్మిషన్స్ అందించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.